హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. తక్కువ ఆయిల్తో ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు పచ్చి బఠానీ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ సగం చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. చిన్న సైజు నిమ్మకాయ తీసుకున్నా సరిపోతుందండి. ఇలా నిమ్మరసాన్ని పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. అవసరాన్ని బట్టి ఈ నీళ్ళనేవి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనము వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం పేస్ట్ వేసుకున్న తర్వాత జార్లో కొద్దిగా నీళ్లు వేసి కడిగి ఆ నీళ్ళని కూడా ఇందులో పోసేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వని యాడ్ చేసుకోండి. అదేనండి బొంబాయి రవ్వ. ఇప్పుడు ఈ రవ్వ ఈ మిశ్రమంలో బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఈ రవ్వని మనము ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందాము. పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత మనము ఈ రవ్వని చూద్దాము. చూడండి, రవ్వ నానేసరికి మనకు కొంచెం థిక్గా అయింది కదండి. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా నీళ్ళని పోసుకోండి. ఎక్కువ వేయద్దండి, జస్ట్ కొద్దిగా నీళ్ళని వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువగానే సాల్ట్ వేస్తున్నాను. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపే కలిసేలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉండాలన్నమాట. మరి టైట్గా ఉండకూడదు, అలా అని లూజ్గా అంటే పల్చగా కూడా ఉండకూడదు అనమాట. సో ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని ఇప్పుడైతే మనము పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఈ ఆయిల్ ప్యాన్కి అంతా చక్కగా స్ప్రెడ్ అయ్యేలా స్ప్రెడ్ చేసుకోండి. ఇక్కడ మీరు ఆయిల్కి బదులు బటర్ అయినా యూస్ చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లో నుంచి ఒక సగం వరకు ఇందులోకి యాడ్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ చూపించే విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ లేయర్ అనేది మరీ పల్చగా కాకుండా కొంచెం థిక్గా ఉండేలా, అంటే కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా యాడ్ చేసుకోండి. అంటే ఒక లేయర్ లాగా వేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు టమాటాని కూడా మధ్యలో గింజల్ని తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని కూడా ఒక లేయర్ లాగా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలండి.
చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఆరిగానో, ఈ ఆరిగానోను కూడా ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆరిగానో వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో ఇలా అంతా ప్రిపేర్ చేసిన తర్వాత దీనిపైన ఈ బ్యాటర్ని కొద్దిగా వేసుకొని, ఎక్కువగా వేయొద్దండి, జస్ట్ కొద్దిగా వేసుకోండి. కొద్దిగా వేసి లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే మనం యాడ్ చేసిన ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కొంచెం ఇలా బయటికి కనిపించేలా ఉంటే సరిపోతుందనమాట. ఎక్కువ బ్యాటర్ని అయితే వెయ్యొద్దు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఓ మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి, అంటే ఉడికించుకోవాలి. ఇలా నాలుగు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఇప్పుడు దీనిపైన ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం దీన్ని ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. మంచి గోల్డెన్ కలర్లోకి అయితే ఫ్రై అయిపోయింది. సో ఇలా టర్న్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, జస్ట్ ఒక నిమిషం వరకు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంటే కలర్ మారకుండా ఇలా మనకు కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనకు ఇది చక్కగా కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకుందాము. మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, చాలా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో అయితే దీన్ని కట్ చేసుకోవచ్చండి. నేనైతే పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే చాకుతో అయినా సరే కట్ చేసుకోవచ్చు, అలాగే నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇలా కట్ చేసిన తర్వాత మనము దీనికోసం ప్రత్యేకంగా చట్నీ కానీ ఏమి చేయాల్సిన పని లేదు. జస్ట్ టొమాటో కెచప్తో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మంచి కాంబినేషన్ అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.